ఎంతో శుభదినం. ఈ రైతు సంబరాలకు విచ్చేసిన మన పెద్దాయన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారు పాల్గొని ఈ రైతు సంబరాలను దిగ్విజయం చేసినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఎద్దుల పందాలు మరుగున పడే టైంలో అన్నగారు ప్రత్యేక శ్రద్ధ కనపరిచి, కాదు మా అంతా రైతు సోదరులు ఇక్కడ నివసించేది, అందరూ వ్యవసాయ పంటల మీదనే జీవనాధారం సాగించేది, వాళ్లకు సంవత్సరానికి ఒక్క రోజన్నా మంచి ఆనందం ఉండాలా, సంబరాలు ఉండాలన్న ఉద్దేశంతో పట్టుబట్టి రాష్ట్ర లెవెల్లో ఈ పందాలను మళ్ళా పునర్జీవం పోసి ఈ రైతులకు ఈ సంబరాలను అందించిన ఘనత మన పెద్దలు ఫరూక్ అన్నగారిది. ఆయనకు సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సంబరాలకు మా రైతు కమిటీ తరఫున అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన ప్రజలకైతేమి, రైతు సోదరులకైతేమి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీనికి సహాయ సహకారాలు అందించిన మా శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, అలాగే ఇంత ప్రశాంతంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నా.
25 సంవత్సరాల తర్వాత మళ్ళా ఈరోజు నాకు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగించిన మిత్రుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యంగా వారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎడ్ల పందాల బల ప్రదర్శన నేనే మొట్టమొదటిసారిగా ప్రారంభోత్సవం చేశాను. రాష్ట్రంలో అప్పుడు బ్యాన్ చేసినారు. ఎందుకంటే జీవహింస, పశుహింస చేస్తున్నారు కాబట్టి దాన్ని బ్యాన్ చేసేసినారు. కానీ నేను మళ్ళీ మాట్లాడిన తర్వాత అది అధికారులతో మాట్లాడి అసెంబ్లీలో సమావేశాల్లో మాట్లాడి దాన్ని ఒక కంటిన్యూ చేశాం. కాబట్టి దీనికి ఆ రోజు పర్మిషన్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం కొన్ని అంశాలు పెట్టింది. ఎడ్డను కొట్టకూడదు, దాన్ని ముళ్ళు కర్రతో ఏదో ఉన్నాయి దానికి అవి రిస్ట్రిక్షన్స్ పెట్టిన తర్వాత నేను ఇక్కడి నుంచే ప్రారంభం చేశాం. అప్పుడు ఆ రోజు 5 తులాల బంగారం ఏర్పాటు చేశా. నేను ఉన్నంతకాలం దాదాపు 2079, 97, 98 నుంచి మొదలుపెట్టి 2004 వరకు కూడా 5 తులాల బంగారం ఇస్తూ వచ్చాం. కానీ దానికి ఇంకా ఆ రోజు దీనికి కారణం ముఖ్యంగా ఈ కోర్టు చేయడం మన కొట్టాల శివనాగిరెడ్డి గారు, తర్వాత బుద్ధ నారాయణ కీర్తిశేషులు నారాయణ రెడ్డి గారు, కీర్తిశేషులు మన జయచంద్రారెడ్డి గారు, చౌదరి గారు, పుల్లయ్య, మన తిమ్మయ్య, వీళ్ళతో ఎంతో కష్టపడాను. ఇక్కడ కష్టపడి ఇక్కడ ఎద్దుల పందెం జరగాల, బాగా సక్సెస్ కావాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈ కోర్టును కూడా అలా అలాట్ చేశాం. దీనికి కారణం ఏమిరా అంటే ఇక్కడ ఈవో గారు నా దగ్గరికి వచ్చినారు. వచ్చే మహానందీశ్వర స్వామి దేవాలయానికి ఆదాయం లేదు అన్నారు. మరి ఏం చేస్తే బాగుంటుంది అన్నాను. ఏదో ఒకటి చేయాలా, చేయకపోతే కాదు అన్నప్పుడు మన మిత్రులంతా నాకు సలహా ఇచ్చినారు. అన్న ఎడ్ల పందాలు పెడితే జనం బాగా వస్తారంటే ఎడ్ల పందాలు అంటే బ్యాన్ ఉంది, ఏ రకంగా చేయాలా? కాబట్టి అసెంబ్లీలో నేను డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు దాన్ని ఒక అధికారపరంగా అక్కడ చెప్పిన తర్వాత దాన్ని కొన్ని అంశాలు పెట్టి టీవీ ద్వారా అందరి ప్రజలకు, ఎందుకంటే పశువులు కొడతారేమో అని చెప్పి వీడియో తీయండి, వారికి కొన్ని అంశాలు పెట్టండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ ఎడ్ల పందాలు మొట్టమొదటిసారిగా ఇక్కడ నుంచి మనం ఏర్పాటు చేశాం. రాష్ట్రంలో మనం ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్రం అంతా ఎద్దు పందాలు పెట్టడం జరిగింది. అది పెద్ద దీని ఘనత. ఎందుకంటే దీనికి ఆదాయం తగ్గిపోయింది. అప్పుడు ఇప్పుడు భక్తాగ్రేసులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆదాయం వస్తూ ఉంది కాబట్టి మహానందీశ్వర స్వామి దేవాలయానికి ఈరోజు జరిగింది. నేను కూడా నా ఎన్నికలు 1985 నుంచి కూడా 82, 83 నుంచి కూడా ప్రతి ఎన్నికలు కూడా మహానందీశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేసిన తర్వాతనే నేను ఎన్నికలు మొదలుపెట్టేవాడిని.
ఆ రకంగా ఇక్కడ సాగుతూ వచ్చింది కాబట్టి ఆ రకంగా మరి ఈరోజు వాళ్ళ కష్టం ఉంది. ఇప్పుడు కూడా చాలామంది కాలాతీతమైనారు, వారు స్వర్గస్థులైనారు. కాబట్టి వారి ఆత్మకు భగవంతుడు శాంతించాలని చెప్పి ఎందుకంటే వారు ఈ రానికి కారణం వాళ్ళు ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఇప్పుడు బాగా ఉన్నారు. ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నారు మిత్రులు. ఇప్పుడు మరి రామలింగారెడ్డి నన్ను ప్రపోజ్ చేశాడు. ఇప్పుడు పాపం ఆయన బుడ్డ రాజశేఖర రెడ్డి గారిని శ్రీశైల దేవస్థానంలో అక్కడ కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఆయన అక్కడ నిమగ్నమైన ఉన్నారు కాబట్టి ఆయన రాలేకపోయి, అన్న నీకు మొదటి నుంచి కూడా మహాంతేశ్వర స్వామితో సంబంధాలు ఉన్నాయి దేవరతో, నీకంతా కావాల్సిన వాళ్ళు, నువ్వు పో అక్కడికి అని చెప్పి మా నాన్న దాంతో పాటు రామలింగారెడ్డి కూడా తగిలిచ్చారు. కాబట్టి ఈ సభకు మళ్ళీ ఇక్కడికి రామలింగారెడ్డి గారు, మరి మన సంజీవ్ వచ్చినాడు, మరి మిత్రుడు శ్రీనివాసరెడ్డి, రాకేష్ రెడ్డి, మన మా బిడ్డ కూడా వచ్చారు, శ్రీనివాసరెడ్డి కూతురు. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు అంటే ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంటేనే జరిగేది కాబట్టి ఇప్పుడు చాలా కాలాతీతం అయింది. ఆ ఐటెం తీసుకొస్తే మన కొట్టాల శివరాయరెడ్డి గారు చాలా ఇంట్రెస్ట్ అయ్యారు. ఆయన ఎద్దులే మొట్టమొదటిసారిగా నేను 5 తులాయిస్తే గెలిచినాయి. చాలా సంతోషం. ఆ రోజు ఎడ్ల పందాల కోసం వాళ్ళు ఎంత కష్టపడినారు, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో చాలామంది తెలియలే. కాబట్టి ఈరోజు తెలియాలనే ఆ పాత కథలన్నీ చెప్పాను నేను. ఆ రోజు నేను తీసుకోరాకపోతే రాష్ట్రంలో ఎంటర్టైన్మెంట్ లేదు, ఎక్కడో కోళ్ళ పందాలు జరుగుతూ ఉంటే లేదు, కానీ రిస్ట్రిక్షన్ మనకెందుకు ఎద్దుల పందాలు వచ్చినాయని చెప్పి ఆ రోజు నేను అసెంబ్లీలో చెప్పడం, దానికంతా కాదు పలకడం, నేను ఇక్కడ ఎడ్ల పందాలు స్థాపించడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం. ఇక్కడికి ఇచ్చేసిన భక్తాగ్రేసులు ప్రతి ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మహాశివరాత్రి సందర్భంగా రైతు సంబరాలు ఏర్పాటు చేసిన ఎద్దుల పందాల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన రైతు సంబరాల కమిటీ మెంబర్స్, అలానే దీనికి ఇది సాధ్యం చేయగలిగిన మన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఏదో గత రైతులకి సంబంధించిన ఒక పెద్ద ఏదన్నా సెలబ్రేషన్ ఏదన్నా ఉంది అంటే అది రైతు సంబరాలే. అది ఎప్పుడూ ఇలానే కొనసాగుతూ ఉండాలి అని చెప్పేసి ఎప్పుడైతే అది ఆగిపోవాలన్న ప్రపోజల్ ఎప్పుడైనా లాస్ట్ టైం వచ్చిందో దానికి అది జరగకోకుండా సహకరించిన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన మినిస్టర్ ఫరూక్ అంకుల్ కానివ్వండి, వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలానే ఈ రైతు సంబరాలు, ఎద్దుల పందాలు చాలా ఏమంటారు ప్రశాంతంగా జరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అలానే ఇది వీచేసిన ప్రతి ప్రజలందరికీ నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.